సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలం వాయిల సింగవరం గ్రామంలో జరిగిన గ్రామసభలో వివిధ పథకాలలో అనర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేయటం విషయంలో అధికారులను తప్పు పట్టిన బిజెపి నాయకుడు వంగవీటి శ్రీనివాస్ రావు.
మీరు చేసింది ఈ గ్రామంలో అందరి ప్రజల ఆమోదం పొందాలని అనుకోవటం కరెక్ట్ కాదు. ఈ విషయం మీద గ్రామ సభ అంటే మీ అందరికీ తెలుసు, అధికారులందరికీ. మీరు ఏదైతే ఆమోదింప చేసుకుంటున్నారో ఈ ప్రజలందరూ ఆమోదం పొందటానికి మీరు ఇలా పెట్టిరు. కానీ అందరి అభిప్రాయం కూడా మీరు తీసుకోవాలి.
నువ్వు ఆగరాదు.
ఎక్కడ ఎవరు కూడా ఘర్షణ పెట్టుకోవటానికి రాలేదు, అడగటానికి వస్తారు గ్రామ సభలో. కానీ దయచేసి గ్రామ సభ అంటే అందరి ప్రజల ఆమోదం పొందాలి కాబట్టి ఇవన్నీ కూడా ప్రజామోదం పొందాలంటే మీరందరూ కూడా వీళ్ళ యొక్క అభిప్రాయం మీరు కోరాలి. అంతేకాని కొంతమందికే అవకాశం ఇవ్వకూడదు, అందరిని అడగాలి. అడిగి ఆమోదం చేసే విధంగా గ్రామ సభలో మీరు ఇది కాక ఇంకా ఏమైనా ప్రజలు అర్హులు ఉంటే వాళ్ళ పేర్లు కూడా తీసుకొని ఆ పేర్లు కూడా ఇప్పుడే చదవాలి. చదివితే దయచేసి వాళ్ళు కూడా ఈ సభను ఆమోదిస్తారు. లేకపోతే ప్రజలందరూ కూడా వాళ్ళకి ఈ యొక్క మీరు చదివే లబ్ధిదారుల లిస్టు ఆమోదం పొంది వీళ్ళందరూ కూడా ఆమోదించాలని వాళ్ళు సభాముఖంగా కూడా తెలుపుతారు. కావున మీరు దయచేసి ఇప్పుడు అర్హులైన వాళ్ళ లిస్టు కూడా తీసుకొని ఇక్కడ చదవాలని కోరుతున్నాను.
దయచేసి.
ఎందుకంటే కులగణనలో నేను కూడా రేషన్ కార్డు పెట్టుకున్నా, కానీ నా పేరు రాలే. మరియు ప్రజాపాలనలో కూడా నేను నా దగ్గర రిసీవ్డ్ ఉంది, కార్యదర్శికి ఇచ్చిన నేను, కానీ ప్రజాపాలనలో కూడా నా పేరు లేదు. తర్వాత రేషన్ కార్డు కొరకు నేను ఇప్పటికీ సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిల్లు ఈరోజు జడ్జిమెంట్ ఉంది. అంటే అప్పుడు కూడా నాకు రెవెన్యూ వారు నోటీసు జారీ చేసినారు, అర్హుడా అనర్హుడా అని నోటీస్ కూడా నా దగ్గర నుంచి ప్రయోగిస్తా. అంటే అక్కడ కూడా నా పేరు లేదు. అంటే కావాలని ఈ ప్రభుత్వం కొంతమంది వ్యక్తుల్ని నిర్లక్ష్య వైఖరిగా, మీకు ఉదాహరణ నాది ఒకటే కాదు, శ్రీలంకలో ఆన్లైన్లో కూడా పెట్టుకుంటూ, ప్రజాపాలనలో పెట్టుకుంటూ, కుటుంబ కులగల సర్వేలో కూడా పెట్టుకుంటూ పేరు ఆయన రాలేదు.
నాది కూడా రాలే, రేషన్ కార్డు రాలే.
మీ పేరండి? శ్రీనివాస్. శ్రీనివాస్ గారు, ఇక్కడ గ్రామ సభ పెట్టింది ప్రభుత్వాలను విమర్శించడానికి లేకపోతే దానికోసం కాదు. ఇక్కడ మీ పేరు లేకపోతే గవర్నమెంట్ ఇంకొక అవకాశం కూడా ఇచ్చింది మనకి.
తీసుకొచ్చాను.
మానవ తప్పిదం అనేది సహజమా కాదా? తప్పులు చేస్తామా మనం? తప్పులు చేయకుండా ఎవరైనా ఉన్నారా చెప్పండి? ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. మానవ సహజం అది. తప్పులు చేయటం అనేది.